ముందుగా కేంద్రంలో మరి అనేక మంత్రివర్గాలు ఉన్నాయి, కానీ ఓబీసీ ఒక మంత్రిత్వ శాఖ లేదు కాబట్టి ఆ మంత్రిత్వ శాఖను కూడా ఏర్పరచాలి. గతంలో అనేకమైనటువంటి డిమాండ్ల కారణంగా యాభై ఏళ్లుగా కృష్ణయ్య గారి నాయకత్వంలో అనేకమైన పోరాటాలు జరిగినటువంటి దరిమిలా ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక చక్కటి నిర్ణయం తీసుకొని జాతీయ బీసీ కమిషన్ ను చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసింది. ఆ విధంగానే అనేక మంది పోరాటాలు, కృష్ణయ్య గారు కూడా సుప్రీంకోర్టులో కేసు వేశారు కులగణన చేయాలని. అలాంటి అనేక యొక్క ప్రజల విజ్ఞప్తిని ప్రజాస్వామ్య దృక్పథంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం స్వీకరించి జనాభా గణనలో కులగణన చేస్తున్నది. మరి రాజకీయంగా చట్టసభల్లో బీసీలకు ఇప్పటి వరకు వారి యొక్క జనాభా తమాషా ప్రకారం అవకాశాలు రాలేదు. స్థానిక సంస్థల్లో సంచార విముక్త జాతులు ఇప్పటికి కూడా వార్డు మెంబర్లు కానటువంటి పరిస్థితి ఉన్నది. విద్యా ఉద్యోగంలో కనీసం ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటన్నింటిని కూడా పరిష్కారం చేయడానికి ఇవాళ కులగణన జరుగుతున్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూనే కులగణన పూర్తయిన తర్వాత ఎలాంటి కార్యాచరణ చేయాలనేటువంటి దాని మీద ఒక దిక్సూచిగా ఇవాళ జరిగినటువంటి ఈ న్యూఢిల్లీ, దేశ రాజధాని న్యూఢిల్లీలో తెలంగాణ భవన్లో అంబేద్కర్ ఆడిటోరియంలో జరిగినటువంటి ఈ మహాసభ అనేకమైనటువంటి సూచనలు కేంద్ర ప్రభుత్వానికి చేయడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశం నలభై రెండు శాతం ఏదైతే స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రంగాల్లో ఇస్తా అన్నారో దానికి సంబంధించి అక్కడి రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి తప్పులన్నీ చేసి భారతీయ జనతా పార్టీ మీద నెపం వేస్తున్నది. ఆ నెపానికి గల కారణాలను కూడా స్పష్టంగా చెప్పాలని చెప్పి మహాసభ డిమాండ్ చేసింది. ఎందుకంటే మీరు వెళ్ళి మీరు పెట్టినటువంటి బిల్లులు కావచ్చు, మీరు రూపకల్పన చేసినటువంటి చట్టాలు కావచ్చు, చట్ట సవరణలు కావచ్చు, లేదా హైకోర్టు కొట్టివేయడం కావచ్చు, ఇవి ఎందుకోసం జరిగినాయి? నలభై రెండు శాతం ఇస్తా అన్నటువంటి మీరు మరి రాష్ట్రపతి గారికి పంపినటువంటి బిల్లులు ఎందుకు వెనక్కి రాలేదు? వెనక్కి రాకపోవడానికి గల కారణాలు ఏంటి? అందులో ఏ బిల్లులు పెట్టారు? బిల్లులలో ఏ కమిషన్ నివేదికలు ఉన్నాయి? ఆ కమిషన్లు ఏ సిఫారసులు చేసినాయి? మొన్న మీరు ఇచ్చినటువంటి నలభై ఆరు జీవోలో మళ్ళీ డెడికేటెడ్ కమిషన్ ద్వారా నివేదిక తీసుకున్నామని చెప్పారు కదా, మరి ఎందుకోసం మళ్ళీ తీసుకున్నారు? డెడికేటెడ్ కమిషన్ ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి నివేదిక ఎందుకు తీసుకోవాల్సిన అవసరం వచ్చింది? ఇలాంటి అనేకమైనటువంటి అనుమానాలకు నివృత్తి వేయడానికి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రజావళికి వారి యొక్క విధానపరమైన నిర్ణయాలను వెల్లడించాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎట్లయినా ఇచ్చే విధంగా ముందుకు రావాలని చెప్పి ఈ సమావేశం డిమాండ్ చేసింది. అంతేకాకుండా ఈ హక్కుల సాధన కోసం అమరులు అమరుడైనటువంటి అసువులు బాసినటువంటి సాయి ఈశ్వరాచారికి ఈ యొక్క మహావేదిక ఘనమైన నివాళి ప్రకటించడమే కాకుండా.